ఉన్న కారణంగా ఏడో అధ్యాయంలో ముఖ్యమైన శ్లోకాలను వాటి గురించి నేను వివరిస్తాను. ముందుగా భగవద్గీత అంటే ఏమిటో మీకు పరిచయం చేస్తాను. అందరికీ తెలిసిన విషయమే, ఈ రోజుల్లో భగవద్గీత గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇంతకు భగవద్గీత ఏమిటయా అంటే, గీతా సుగీత కర్య కిమన్యై శాస్త్ర విస్తరైః యా స్వయం పద్మనాభస్య ముఖపద్మ వినిసృత అని చెప్తుంది శాస్త్రం. అంటే ఈ భగవద్గీత అనేది సాక్షాత్ భగవంతుడైన నారాయణుడే శ్రీకృష్ణుడి రూపంలో అర్జునుడికి బోధించినటువంటి పరమాద్భుతమైన జ్ఞానం. అయితే ఒక్క అర్జునుడికి మాత్రమే కాదు, అర్జునుడిని నిమిత్తంగా చేసుకుని సమస్త మానవ జాతికి భగవంతుడు అందించిన అమూల్యమైన జ్ఞానమే భగవద్గీత. కాబట్టి ఈ భగవద్గీత అనేది ఎంతో అమూల్యమైన జ్ఞానం అమ్మ. ప్రతి ఒక్కరు కూడా భగవద్గీత గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే సర్వశాస్త్రమయీ గీత అంటే అన్ని శాస్త్రాల సారమే భగవద్గీత. మీరు ఒక్క భగవద్గీతను బాగా చదివితే ఇంకా మీకు మిగతా శాస్త్రాలతో వేదాలతో పని లేదు. ఎందుకంటే ఆ వేద వేదాంగాల్లో ఉండే సారాన్నంతా కూడా భగవంతుడు ఆ భగవద్గీత అనే శాస్త్రంలో పొందుపరిచారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాతి మత కులంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క మనిషి కూడా భగవద్గీతను చదవాలి. అందులో ఉండే జ్ఞానాన్ని తెలుసుకొని తన జీవితాన్ని, జీవన విధానాన్ని గొప్పగా తీర్చిదిద్దుకోవాలి. అంతేకాదు, ఈ సందర్భంగా మీరు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఎవరైనా సరే ఇక మీదట మీ స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరైనా అసలు భగవద్గీత ఎందుకు చదవాలి అని మిమ్మల్ని అడిగితే ఒకే ఒక మాట చెప్పండి. ఈ మాట నేను చెప్పడం కాదు, సాక్షాత్ శ్రీకృష్ణుడే తొమ్మిదో అధ్యాయంలో చెబుతాడు. ఎంత అద్భుతం అంటే, అభిచేత్ సుదురాచారో భజతే మామాన్యథా సాధురేవ స మంతవ్య సమ్యక్ వ్యవసితో హి సహా అంటాడు. అంటే ఎంతటి దుర్మార్గుడైనా, ఎంతటి పాపాత్ముడైనా ఒక్కసారి ఆ శ్రీకృష్ణుని శరణు వేడితే లేదా భగవద్గీతను శ్రద్ధగా చదివితే ఎంతటి పాపాత్ముడైనా మంచివాడైపోతున్నాడు. చూడండి, ఈ మాటను శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. నేను ఇప్పటిదాకా కొన్ని గ్రామాల్లో భగవద్గీత ప్రచారం చేశాను. నేను అక్కడికి వెళ్ళినప్పుడు చాలా మంది చెప్పే మాట ఏమిటంటే, స్వామి మేము పాపం చేసుకున్నాం, మేము ఎంతో పాపం చేసుకున్నాం స్వామి, మేము భగవద్గీత వినొచ్చా అని అడుగుతుంటారు. చూడండి, నాకు వాళ్ళని చూస్తే ఎంతో జాలేస్తుంది. పాపం వాళ్ళకి వినాలనుంటుంది. నేను మీకు చెప్తుంటాను కదా, పాపం వాళ్ళ లోపలికి కూడా రారు, అది అక్కడ అక్కడ దూరంగా బయట కూర్చుంటారు అనమాట. ఏమయ్యా అక్కడ కూర్చున్నారు, రండి లోపలికి రండి అంటే, స్వామి మేము ఎంతో పాపం చేసుకున్నాం, మేము భగవద్గీత వినొచ్చా లేదా అంటారు. చూడండి, కాబట్టి అలాంటి వాళ్ళ కోసమే స్వయంగా భగవంతుడే చెప్తున్నాడు. ఏమని? నాయనా నువ్వు మామూలు పాపాత్ముడు కాదు, అందరికంటే పెద్ద పాపాత్ముడు అయినా నీకు భగవద్గీతను వినాలనే శ్రద్ధ తపన ఉంటే విను, విని ఆచరించు, అప్పుడు నువ్వు మంచివాడు అయిపోతావు, ధర్మాత్ముడు అయిపోతావు, మహాత్ముడు అయిపోతావు అని చెప్తున్నాడు. అంతే తప్ప నువ్వు పాపాత్ముడిగా పాపాలు చేసావా, చేసి పాపాత్ముడా వెళ్ళు, దూరం వెళ్ళు, అసలు నువ్వు భగవద్గీత వినడానికి అర్హత లేదు, అట్లా ఎక్కడా చెప్పలేదు. చూడండి, దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? భగవంతుడు దీన్ని బట్టి మనుషుల మీద, మానవ జాతి మీద భగవంతుడికి ఎంత ప్రేమ, ఎంత దయో అర్థమవుతుంది. కాబట్టి భగవంతుడు ఎప్పుడు కూడా మనుషుల మీద పగను ప్రతీకారాన్ని పెట్టుకోడండి. అసలు అలా పెట్టుకుంటే ఆయన భగవంతుడే కాదు. వింటున్నారా? కాబట్టి చూడండి, ఇక్కడ విషయం ఏమిటంటే భగవద్గీతను ఎందుకు చదవాలి అంటే అది ఎంతటి దుర్మార్గులైనా మంచివాడిగా మహాత్ముడిగా తీర్చిదిద్దుతుంది. అందుకోసం భగవద్గీతను చదవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరైనా అడిగినా కూడా చెప్పండి. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, ఈ కలియుగంలో సమాజంలో ఎక్కడ చూసినా కూడా అన్యాయాలు, దుర్మార్గాలు ఎక్కువ అయిపోతున్నాయి. కాబట్టి ఈ దుర్మార్గులు అనే వాళ్ళు ఎక్కువ అయిపోతున్నారు. మరి వాళ్ళందరూ కూడా ఆ దుర్మార్గులు వాళ్ళందరూ తగ్గిపోవాలంటే, సమాజంలో ఈ అన్యాయాలు అరాచకాలు తగ్గిపోవాలంటే ఈ భగవద్గీత జ్ఞానాన్ని తెలుసుకోవాలి. ముఖ్యంగా మీలాంటి వాళ్ళు కాదు, మీలాంటి వాళ్ళే కాదు, ముఖ్యంగా ఈ నేరస్తులు, జైళ్ళల్లో ఉండే నేరస్తులు, అలాగే ఈ డాక్టర్లు, పోలీసులు, లాయర్లు, వీళ్ళందరూ కూడా భగవద్గీత గురించి తెలుసుకోవాలి. అప్పుడే మన న్యాయ వ్యవస్థలో, పోలీస్ వ్యవస్థలో మార్పు వస్తుంది. ఈ రోజుల్లో ప్రధానమైన కారణం ఏమిటి? ఈ రోజుల్లో సమాజంలో ఈ దుర్మార్గాలు జరగడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే మన న్యాయ వ్యవస్థ, ఈ పోలీసు వ్యవస్థ అవన్నీ కూడా కలుషితమైపోయినాయి. అవన్నీ కూడా ఒక విధంగా చెప్పాలంటే అవన్నీ కూడా ఆ పాచిపెట్టిపోయాయి, చెడిపోయాయి. ఏది? న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ. కాబట్టి మరి అలాంటి వ్యవస్థలు కూడా బాగుపడాలంటే ఆ లాయర్లు, పోలీసులు వాళ్ళందరూ కూడా భగవద్గీతలు వినాలి. వింటే అప్పుడు వాళ్ళల్లో మార్పు వస్తే అప్పుడు సామాన్యులకు న్యాయం అనేది జరుగుతుంది. అది కాబట్టి ఇక ఇంకొక విషయం ఏమిటంటే అసలు గీత అంటే అర్థం ఏమిటంటే గీతా త్యాగ రూపస్య తకారం తత్వబోధ అంటారు అన్నమాట. గీత అనే రెండు అక్షరాలు ఉన్నాయి కదా, అందులో గీ అంటే త్యాగం అని, తా అంటే తత్వం అని అర్థం. చూడండి, అంటే ఇందులో సూక్ష్మంగా ఒక సందేశం ఉంది. ఏమిటంటే మీరు దేవుణ్ణి చేరుకోవాలంటే లేదా మీరు దేవుడి గురించి తెలుసుకోవాలంటే మొట్టమొదట మీలో త్యాగం, త్యాగ గుణం అనేది ఉండాలంట. ఎవరిలో అయితే త్యాగ గుణం అనేది ఉంటుందో వారు తప్పకుండా ఆ భగవంతుని చేరుకుంటారు, అంటే ఆ పరమాత్ముని చేరుకుంటారు. మరి ఎవరిలో అయితే త్యాగబుద్ధి ఉండదో వారు పరమాత్మని చేరుకోలేరు. వారు బ్రతి వారు బ్రతికినంత కాలము ఈ సంసారంలోనే కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఈ జనన మరణం అనే సంసారంలోనే తిరుగుతూ ఉంటారు అన్నమాట. ఎంతకాలం తిరుగుతూ ఉంటారు జీవుడు? ఎంతకాలం అయితే అతనికి ఈ త్యాగం అనే బుద్ధి కలగదో అంతకాలము జీవుడు ఈ జనన మరణ చక్రంలో తిరుగుతూనే ఉంటాడు, తిరుగుతూనే ఉంటాడు. అందుకనే మన శాస్త్రం ఏమని చెప్తుంది? వేదశాస్త్రం త్యాగేనైవే అమృతత్వమానశు, చాలా అద్భుతంగా చెప్తుందండి. నా కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానశు. అంటే దీని అర్థం ఏమిటంటే, నాయన నువ్వు రకరకాల కర్మలు చేస్తున్నావా, కర్మలు చేస్తూ నువ్వు పరమాత్మను చేరుకోవాలని చూస్తున్నావా, దానివల్ల కాదు, వీలు కాదు అంటుంది. అయితే మరి ప్రజ, నా దగ్గర ప్రజాబలం ఉందండి, నా దగ్గర ఎంతో మంది జనబలం అనేది ఉంది, మరి ఆ జనబలంతో నేను పరమాత్మను చేరుకోవచ్చా అంటే అది వీలు కాదు, దాంతో కూడా వీలు పడదు. మరి ధనం, నా దగ్గర కోట్లు, వందల కోట్లు, వేల కోట్లు ధనం ఉంది, మరి ఆ ధనంతో నేను పరమాత్మను చేరుకోవచ్చు అంటే అదే వీలు కాదు. చూడండి, అంటే కర్మల ద్వారా, అలాగే జ జనబలం ద్వారా, ధనబలం ద్వారా, వీటితో దేంతో కూడా పరమాత్మను చేరుకోవడానికి వీలు కాదంట. అయితే మరి దేంతో వీలవుతుంది అంటే త్యాగే నైకే త్యాగేన ఏకే. త్యా నీలో త్యాగగుణం ఉందా, నీలో త్యాగం చేసే బుద్ధి ఉందా, అయితే నువ్వు పరమాత్మను చేరుకునే అర్హత యోగ్యత నీకు ఉందని చెప్తుంది. చూడండి, కాబట్టి అందుకనే ఈ త్యాగ బుద్ధి అనేది అందరిలో ఉండదండి. చాలా తక్కువ మందిలో, చాలా చాలా తక్కువ మందిలో మాత్రమే ఈ త్యాగ బుద్ధి అనేది ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ త్యాగం అంటే బాహ్యమైన త్యాగం అని కాదు. అంటే ఇప్పుడు ఉన్నట్టుండి మీ ఇల్లు వాటిని ఆస్తిపాస్తులు వాటన్నింటినీ వదిలేసి వెళ్ళిపోవడం అని కాదు. మీరు మీ ఇంట్లో ఉండండి, మీరు మీ ఇంట్లో ఉండండి, మీ బంధువుల మధ్యలో ఉండండి, కానీ ఇవన్నీ నావే, ఇదంతా నావే అనే భావనను మీ మనసులోంచి తీసేయండి. అది ఇది నిజమైన త్యాగం. వింటున్నారా? కాబట్టి బాహ్య త్యాగం అనేది నిజమైన త్యాగం కాదు, మానసికమైన త్యాగము నిజమైన త్యాగం.
వింటున్నారా? బాహ్య త్యాగం అనేది నిజమైన త్యాగం కాదు. ఎందుకు? అది అది క్షణికంగా కొద్దిగా వస్తుంది, కొంతకాలం అలా ఉంటుంది, మళ్ళీ ఏమవుతుంది? ఇప్పుడు మీరు ఉదాహరణకి మీలో ఉన్నట్టుండి వైరాగ్యం కలిగి చిచి అవును ఈ సంసారం ఏమిటి, తర్వాత ఈ సంసార సుఖాలు ఏమిటి, దీనికంటే కూడా ఆ వైరాగ్యం లేదు అనుకొని మొత్తం మీరు మీ ఇల్లు వాకిలి ఆ భార్య పిల్లల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోయారు అనుకోండి. వదిలేసి వెళ్ళిపోయి అదే త్యాగం అనుకున్నారు అనుకోండి. కానీ మళ్ళీ కొంతకాలానికి ఏమవుతుంది చెప్పండి? కొంతకాలానికి ఏమవుతుంది? మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలనిపిస్తుంది. చూడండి, కాబట్టి ఇది కాదు నిజమైన త్యాగం, బాహ్య త్యాగం కాదు, మానసికమైన త్యాగం. అంటే మీరు వాళ్ళ మధ్యలో ఉంటూ, వారందరి మధ్యలో ఉంటూ వీళ్ళందరూ నా వాళ్ళు కాదు, వీళ్ళందరూ నా వాళ్ళు కాదు. అయితే ఎవరు వీళ్ళంతా ఎవరు అంటే వీళ్ళందరూ కూడా ఈశ్వరుని సొత్తు. అది నా ఇల్లు వాకిలి, నా ఆస్తిపాస్తులు, నా భార్య పిల్లలు, వీళ్ళందరూ కూడా ఈశ్వరుడి సొత్తు, నాది కాదు అనే స్మరణతో ఎప్పుడైతే ఉంటారో అదే నిజమైన త్యాగానికి దారితీస్తుంది. అందుకనే యజ్ఞయాగాలు చేసేటప్పుడు కూడా మీరు గమనించారో లేదో, ఓం నారాయణాయ స్వాహ ఇదం న మమ, ఓం ఇంద్రాయ స్వాహ ఇదం న మమ. చూడండి, ఇదం న మమ అంటుంటారు. అంటే ఇది నాది కాదు, ఇది నాది కాదు అని వేస్తుంటారు. కానీ మళ్ళీ ఆ యజ్ఞం అయిన తర్వాత ఇది నాదే, అది నాదే అని పరుగులు తీస్తూ ఉంటారు. కాబట్టి అలా ఉండకూడదు. అందుకనే తత్వాన్ని తెలుసుకోవాలి. తత్వాన్ని తెలుసుకొని చేసే ప్రతి పని కూడా అది యోగంతో సమానం. ఆ చూడండి, ఇప్పుడు అద్భుతమైన పాయింట్ వచ్చింది. మామూలుగా గుడ్డిగా కర్మలు చేసుకుంటూ పోతే అది యోగం కాదు. ఆ తత్వాన్ని తెలుసుకొని మీరు కర్మ చేస్తే, అంటే ఆ తత్వాన్ని తెలుసుకొని ఏదైనా మీరు పని చేస్తే అది యోగంతో సమానం. అందువల్ల ఏమవుతుంది? మీ మనస్సుకు శుద్ధి కలుగుతుంది. మీ మనస్సులో ఉండే ఆ కామక్రోధాది కల్మషాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఎప్పుడు ఇలా తత్వం తెలుసుకొని, తత్వాన్ని తెలుసుకొని ఈ బోధ వింటూ ఉన్న తత్వాన్ని తెలుసుకొని కర్మలు చేస్తూ ఉన్న మీ మనస్సులో ఉండే ఆ కల్మషాలు తొలగిపోయి చిత్తశుద్ధి కలిగి తద్వారా మీకు యోగం అనేది యోగం అనేది అప్పటికప్పుడు అప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కలుగుతూనే ఉంటుంది. కాబట్టి అందు ఇంతకు ఇక్కడ ఇక్కడ ఏం చెప్తున్న పాయింట్, కాబట్టి ఇందాకేంటంటే పాయింట్ ఏ పాయింట్ దగ్గర నుంచి వచ్చారు ఇక్కడికి? ఆ ఇదం ఇదం నమమ. కాబట్టి మనం త్యాగం గురించి చెప్తున్నాం. గీత అనే అనే దాంట్లో గీ అంటే త్యాగము. కాబట్టి మనలో త్యాగగుణం అనేది ఉండాలి. ఏ ఎలాంటి త్యాగము? బాహ్య త్యాగమా, మానసికమైన త్యాగమా చెప్పండి? మానసికమైన త్యాగం.
అర్థమైందా? బాహ్య త్యాగం కాదు అంటే మీరు అన్నింటినీ వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోవడం కాదు. అందరి మధ్యలో ఉంటూ ఉండండి, కానీ ఏది నాది కాదు అనే భావంతో ఉండండి. దీన్ని చెప్పాలంటే రామకృష్ణ పరమహంస గారు అద్భుతంగా చెప్తారు. ఓడ అనేది నీటి పైన ఉండాలంట, కానీ నీరు అనేది ఓడలోకి రాకూడదు. అలాగే నువ్వు ప్రపంచంలో ఉండు, నువ్వు ప్రపంచంలో ఉండు, కానీ ఆ ప్రపంచ ఆలోచనలు నీలోకి రానియకు అంటాడు. చూడండి, అది మనము ప్రపంచంలో ఉన్నంత వరకు మనకు సమస్య లేదు. ఎప్పుడు మనకు సమస్య? ఆ బయట ఉండే ఆలోచన, బయట ఉండే విషయాల తాలూకు ఆలోచనలు ఎప్పుడైతే మన మనస్సులోకి రానిచ్చినామో అప్పుడు సమస్య అన్నమాట. వింటున్నారా? ఇప్పుడు మీరు నలుగురిలో కూర్చొని భోజనం చేయడం తప్పు, దానివల్ల సమస్య రాదు. కానీ ఎప్పుడు వస్తుంది సమస్య? అతడెవరో నా వైపు చూస్తున్నాడే, నా గురించి ఏమైనా తిట్టుకున్నాడా అనుకున్నారనుకోండి, ఏమవుతుంది ఇంకా? అది అట్లే పెరిగి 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 తర్వాత వాడితో గొడవలు దారి చేస్తుంది అనమాట. ఏంట్రా నువ్వు అప్పటి నుంచి నన్నే చూస్తున్నావు, నేను తిట్టుంటే నువ్వు నన్నే చూస్తున్నావే, అంటే నన్ను ఏమైనా తిట్టుకుంటున్నావా లేదా నా గురించి చెడుగా ఆలోచిస్తున్నావా అని ఏమవుతుంది, అది వాడితో గొడవలు దారితీస్తుంది. చూడండి, అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది? మన ప్రపంచంలో ఉండాలి, కానీ ప్రపంచం తాలూకు బయట విషయాల తాలూకు ఆలోచనలు మన మనస్సులోకి రానివ్వకూడదు. అది కాబట్టి ఈ విధంగా మానసిక త్యాగాన్ని కలిగి ఉండాలి. అయితే ఈ త్యాగగుణం అనేది ఎట్లా వస్తుంది మనిషికి? ఈ త్యాగబుద్ధి రావాలంటే ఎట్లా వస్తుంది అని బోధిస్తుంది ఏది? భగవద్గీత. అది పాయింట్. భగవద్గీత మనిషికి త్యాగబుద్ధి ఎలా రావాలో బోధిస్తుంది. తర్వాత తత్వం, తత్వం గురించి బోధిస్తుంది. అంటే ఆత్మతత్వం గురించి, మనందరి మనందరం చేరుకోవాల్సిన ఆ మూల స్వరూపం తత్వం గురించి భగవద్గీత ఎంతో అద్భుతంగా బోధిస్తుంది. కాబట్టి ఈ విధంగా త్యాగం గురించి, తత్వం గురించి, ఆత్మతత్వం గురించి బోధించేదే భగవద్గీత. ఇది ఇంకొక నిర్వచనం. తర్వాత ఇక మనము ఈ ఏడో అధ్యాయం, ఏడో అధ్యాయం పేరు జ్ఞాన విజ్ఞాన యోగం అండి. అందరూ కూడా ఫోన్లు సైలెంట్లో పెట్టుకొని దయచేసి కొంచెంసేపు ఒక్క నిమిషం ఆగండి.